వైఎస్ఆర్కి ఉన్నప్పుడు నెక్స్ట్ జగన్ రావడానికి ఎంతో మంది కాంగ్రెస్ పార్టీలో మద్దతు ఇచ్చారు, అందులో మీరు కూడా ఒకళ్ళు ఉన్నారు. కానీ ఎందుకు కాంగ్రెస్ పార్టీ జగన్కి ఎందుకు మద్దతు పలకలేదు?
ఇది కాంగ్రెస్ పార్టీ విధానాలను, సాంప్రదాయాలను వారి నిర్ణయాలు ప్రతిబింబిస్తాయి. వ్యక్తులు ఓకే, మంచివాడే, కాదనేది లేదు. కానీ కాంగ్రెస్ పార్టీ విధానం కానీ సాంప్రదాయం కానీ అది అర్థం చేసుకుంటే ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు.
కానీ అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధిష్టానం ఒక నిర్ణయం తీసుకున్నప్పటికీ మంత్రులుగా మీరు అపోజ్ చేయడానికి ఏముండదా సార్?
మంత్రులు మా అభిప్రాయాలు మేము చెప్పాం. అభిప్రాయాలు చెప్పడం మేరకే కానీ నిర్ణయాలు మా పార్టీ అధినాయకత్వం తీసుకుంటుంది కదా. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయినప్పుడు కూడా అదే నిర్ణయం చేశారు, అధిష్టానమే నిర్ణయం చేసింది. ఎవరు ముఖ్యమంత్రి అయినా అధిష్టానమే నిర్ణయం చేస్తుంది. అందుకోసం ఈ ప్రశ్న ఉత్పన్నం కాకూడదు. సరే, కుర్రవాడు మంచివాడు, మహానుభావుడు, మహానాయకుడు, కుమారుడు, సో అడగడంలో తప్పులేదు.
జగన్ వద్దనుకుని రోశయ్య గారిని పెట్టడానికి అసలు కారణాలేంటి? అలాగే రోశయ్య గారు కూడా ఎక్కువ కాలం లేరు, వెంటనే కిరణ్ కుమార్ రెడ్డి గారిని తీసుకున్నారు. రోశయ్య గారిని తీసేయడానికి కూడా అసలు రీజన్స్ ఏంటి?
అదే పెట్టడానికి కారణాలు అడిగితే బాగుంటుంది, తీసేయడానికి కారణాలు, పెట్టడానికి కారణాలు రెండూ ఒకటే. అందుకోసం అది చర్చించాల్సిన అవసరం లేదు. మా పార్టీ విధానం కానీ అభిప్రాయాలతో మమేకమై అభిప్రాయాలు సేకరించిన తర్వాత పార్టీ ఇంట్రెస్ట్లో కొన్ని నిర్ణయాలు చేస్తుంది పార్టీ. కొన్ని మంచివి కావచ్చు, కొన్ని చెడ్డవి కావచ్చు. అంత మాత్రం చేత మా పార్టీ నిర్ణయాల మీద నేను ఇలా బాహటంగా ఎలా మాట్లాడతాను? పార్టీ విధేయుడిగా తప్పు కదా. మాకేమైనా అభ్యంతరాలు ఉంటే, మా సలహాలు ఉంటే, సూచనలు ఉంటే మా అధిష్టానం చెప్తాం, మా నాయకులు చెప్తాం. అంత మాత్రం చేత నేను చెప్పిందే కావాలనుకోవడం పొరపాటు కదా. అది
సో జగన్ విడిపోయినప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి మీరు జగన్తో కూడా నడవాలని ఎందుకు అనుకోలేదు?
ఇక్కడ ట్రిక్కీగా ప్రశ్నలు అడుగుతున్నారు. నేను మొదలు చెప్పాను, కాంగ్రెస్ విధానాలు, సంప్రదాయాలు. రాజశేఖర రెడ్డి గారు కూడా ఒక ఇరవై సంవత్సరాలు వేచి ఉండాల్సిన అవసరం ఏర్పడింది. అంటే నేను ఆయన వేచి ఉండమనలేదు, ఆయన ఇష్టం, అది వేరు. మా పార్టీ నిర్ణయాలకు మేము కట్టుబడి ఉంటాం, అంతే.
సో అలా కట్టుబడి ఉన్నారు కాబట్టి ఇంత సుదీర్ఘకాలం మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారనుకుంటా.
కట్టుబడి ఎప్పుడూ ఉన్నాను, కట్టుబడి ఉన్నాను. అందుకే నాకు ఈ అవకాశం వచ్చిందేమో. మూడు సార్లు రాజశేఖర రెడ్డి గారు రెండు సార్లు నన్ను పీసీసీ అధ్యక్షునిగా ప్రతిపాదించారు, రెండు వేల మూడులో, రెండు వేల ఎనిమిదిలో. సరే, పార్టీ ఆలోచన సరళి ఉంటుంది. ఒకే వర్గానికి రెండు పదవులు ఉండడం మంచిది కాదనే ఉద్దేశంతో పార్టీలో మిగతా వాళ్ళని కలుపుకోవడానికి చేసే ప్రక్రియ లోపల కొంత దూరంగా ఉన్న వాళ్ళని కూడా దగ్గర తీసుకునే విధానంలో నా అభ్యర్థిత్వాన్ని కాదని డి శ్రీనివాస్ గారికి ఇచ్చారని నేను అనుకుంటున్నాను. నాకెవరు చెప్పలేదు, కానీ రాజశేఖర రెడ్డి మాత్రం మాత్రం ప్రతిపాదించారు. అలాగే రెండు వేల పదకొండులో కూడా ప్రతిపాదించబడింది అనుకున్నారు, రాలేదు. చివరిగా నేను ఊహించని నేపథ్యం, ముప్పై ఐదు రోజుల ముందు నన్ను పిసిసి అధ్యక్షునిగా చేశారు. నేను ఊహించలేదు. నాకు పిలిచినప్పుడు నేను అనుకున్నాను ఏదో క్యాంపెయిన్ కమిటీ ఇస్తారేమో, ఎందుకంటే మూడు సార్లు తప్పింది ఇప్పుడు మాత్రం ఎందుకు వస్తుంది అని అనుకున్నాను. సో వాళ్ళు ఇచ్చారు. అది పార్టీ నిర్ణయం.
అలాగే పార్టీ నిర్ణయంలో భాగంగానే మీకు పీసీసీ అధ్యక్షుడిగా ఇచ్చి మళ్ళీ ఒక్క సంవత్సరంలోనే మిమ్మల్ని తీసి తీసేశారు. సో దాన్ని మనం ఎలా చూడాలి అసలు? దా
ఇచ్చినప్పుడు ఏమనలేదు కానీ తీసినప్పుడు మాత్రం అనాలా?
అంటే వన్ విత్ ఇన్ వన్ ఇయర్లోనే.
లేదు, అదే అది కాదు. పార్టీ విధానాలు, సాంప్రదాయాలు, వాళ్ళ ఆలోచనలు ఏ రకంగా ఉన్నాయనేది చర్చించాల్సిన అవసరం కాదని మొదలే చెప్పాను. నాకు ఇచ్చినప్పుడేమో నేను చాలా గొప్పవాడిని అని, లేకుంటే చాలా బాగా పనిచేసిందని చెప్పి తీసేసినప్పుడు మాత్రం నేను అలా ఎందుకు తీశారో అని అడిగేటువంటి వ్యక్తిని కాదు. అందుకోసం ఇది అవగాహన రాహిత్యం అవుతుంది. ఏ కోణంలో వాళ్ళు ఏం ఆలోచించారో అది వేరు విషయం, అది చర్చించాల్సిన అవసరం లేదు అనేది నా భావన. ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీ వ్యక్తిగా పార్టీ విధానాలు, పథకాలు, పరిపాలన భాగస్వాములు కావాలి చిత్తశుద్ధిగా అనేది ఉద్దేశం. నాకు లాభమైతే తప్ప ఇంకోరికైతే మంచిది కాదనే విషయం పార్టీకి కానీ సమాజానికి కానీ మంచిది కాదు. అది నేను నా నమ్మకం అది. అందుకే నా మీద ఎంతమంది మాట్లాడినా నాకు మాట రాక కాదు, లేకుంటే విషయం లేదని కాదు, దాన్ని ప్రతిఘటించే శక్తి లేదని కాదు. కానీ నేను మళ్ళీ దాని మీద మాట్లాడితే నేను కూడా వాళ్ళతో సమానం అవుతాను, పార్టీకి నష్టం కలుగుతుందనే ఉద్దేశంతో నోరు మూసుకున్నాను, బలహీనత కాదు. అందుకే సమాజంలో అవమానాలు, అవహేళనలు సామాజిక కోణంలో, పార్టీలో కూడా అవమానాలు, అవహేళనలు చూసిన వాడిని. ఇవి ఎందుకు భరించాం? పార్టీ మంచి గురించి. నేను కూడా ఎదురు తిరిగితే అదొక చర్చ అవుతుంది, ప్రజల్లో పలచనవుతాం, పార్టీకి నష్టం జరుగుతుంది. అది గుర్తించమని కోరుతున్నాను ఎవరినైనా, అంతే.
Subscribe to Volga Videos.
Please do subscribe Volga Videos. Please subscribe.
Subscribe to Volga Video.
Subscribe to Volga Videos.